నువ్వే లోపలికి వచ్చి నన్ను అంటావు.
పదవ తారీఖు ఆరు పనుల విభాగం యాభై వేలు మొదటి బహుమతి, నలభై వేలు రెండవ బహుమతి, ముప్పై వేలు మూడు, ఇరవై వేలు నాలుగు, ఐదవ బహుమతి పదహైదు వేలుగా ఉన్నది.
నీ లైఫ్ యాది
పక్కనే కొంతలపాడు
లైఫ్ కొద్దిగా పెట్టి సార్.
జాబీదు ఇర్షాదు. ఈ పిల్లల్లో ఎద్దులంటే పెద్ద ప్రేమ. మా నాయన డ్రైవర్, అందుకే ఫోటో దిగుతారంట. ఫోటో వాసాన్ని ఎద్దులకు ఫోటోలుట.
నెట్ ఆన్ చేయలేవా?
ఆన్ ఆన్లోనే ఉంది కదా.
మరి రాలే రాలే.
రెడీ మహేష్ రామ.
ఆన్ చేయాలి, ఆన్ చేసి ఇప్పుడు వచ్చేసి
మల్యాల భాష ఇర్షాద్ జావీద్. ఎద్దులంటే పెద్ద ప్రేమ.
తీయక వచ్చేటట్టు పెట్టు నీది. తీయక రావాలా,
ఇటు side లెఫ్ట్ ఉప్పలపాడు పెద్దికోట ఫస్ట్, మానందుల నాలుగు. ఈ కోడ ఇటు సైడ్ ఉన్నటువంటిది.
బయలు వస్తుంటుంది కానీ ఇది
డైలో వస్తుంది.
రైట్.
దీంట్లోనే ఉంటుంది కదా.
అడ్డం తిరగకూడదమ్మా కోటలో, పద్ధతి కాదు.
కాదు మళ్ళీ లింకు చెప్పు.
Varsha Ongole Bulls. వాసన కొడుతుంది అబ్బా నీతో తలకాయ తిరుగుతుంది.
బాబు తిరగకూడదు ప్లీజ్.
పోయేస్తుంది ఆ లైన్కి, ఏం చేస్తావు?
మాకు తలకాయ తిరుగుతుంది మీ వాసనకి.
అయిపోయా దెంగపోతా బయలు ఉండాలి నీ కాడికి, ఆడికి పోతా.
అదే రైట్.
యూట్యూబా?
Varsha Ongole Bulls
యూట్యూబే కదా.
ఆడ మీ పక్కనే పెద్దవతల పక్కనే బసనా ఏదైనా గుంపు చెప్పు పక్కగా.
ఫోటో మళ్ళీ ఇట్లా
వచ్చినాడు అన్న శేఖ శివశంకర్ రెడ్డి అన్న, సల్మాన్ కూడా వచ్చినాడు.
ఏ నీ పేరు
డ్రాలు పన్నెండవ జతగా శ్రీ బిల్లాల స్వామి ఆశీస్సులతో S S C ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్లాల డోను మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
నీ పేరు ఫీడ్ చేయి, నీ పేరు ఫీడ్ చేయి.
S S C ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్లాల డోను మండలం, నంద్యాల జిల్లా వారి జత పన్నెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
కొంచెం పక్క రమ్మన్నా కర్ర పట్టుకుని, పక్క రమ్మన్నా కర్ర పట్టుకునేది.
ఇలా పక్క మనం
అన్నా సైడ్ సైడ్ పెద్ద మనిషి
భాష చాన్ భాయ్, ఓ చాన్ భాయ్, చాన్ భాయ్ చిన్నడా వెనకనే కొంచెం చిన్నడా.
కొద్ది వెనక్కి.
బాయ్ బదీలో శాంత్ బాయ్ అంటుంది.
చాంద్ బాయ్.
ఇంకా తినలేదను శివశంకర్ రెడ్డి అన్న.
శివశంకర్ రెడ్డి అన్న బాగున్నారా? నమస్తే ఆదా బరిసే అన్నా. యాంకర్ సల్మాను ఏంది టైప్ అది? ఓకే సీన్ అన్నా. తిన్నావా అన్నా?
సల్మాన్ రాను,
మీరు తిన్నారా అన్నా?
సల్మాన్ రా
వినపడుతుందా? రిప్లై ఇవ్వట్లేదు శివశంకర్ రెడ్డి అన్న.
వస్తాడు ఇట్లా తిరుగు. సూపర్ మహేష్
బాగున్నారా అన్నా? తిన్నారా? భోజనం మేము చేయలేదన్నాగా, నాయుడు గారు పంపించట్లేదు మమ్మల్ని.
ఏం తినాలా?
ఏం కలరాజ్.
నిన్ను మాట్లాడుతున్నాడు. శివశంకర్ రెడ్డి అన్న సల్మాన్ అంటున్నాడు.
హలో శివశంకర్ రెడ్డి బ్రదర్, రెడ్డి గారు చూస్తున్నావు,
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
సల్మాన్కి అవకాశం
రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పోతా రెండు కాన్లు అయిపోయినా అక్కడ వజ్రాలు కోజేశ్వర రెడ్డికి కానీ అంకుల్ చెప్తాడు తర్వాత.
ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమున్నా గారు మల్లాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
మొదటి స్థానంలో సంపట వీర బ్రహ్మనాయుడు గారు, పులిందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ఉన్నాయండి. జైపాల్ యాదవ్ గారు.
నువ్వు ఫస్ట్ ఉండేదా? ఫస్ట్ చెప్పినవే ఒకసారి ఉండాలి.
ఆయన ఆయన అవతలకేమని ఏదో యువతలు కూర్చుంటున్నాడు చూడు. ఆయన ఎద్దులు వచ్చే అవతల కూర్చోపోను.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏంటది గుడగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రపా రపా అంటున్నది.
ఎవరు దొంగ
మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇరవై ఒక్క రౌండ్లు పూర్తి చేస్తే వెయ్యి రూపాయలు కన్సోలేషన్ ప్రకటించిన వారు కుమితంతాండ వాస్తవులు సుగాలి నారాయణ గారు, గౌరవ ఒంగోలు జాతి పశుపోషకులు. ఇరవై ఒక్క పట్టె పూర్తి చేస్తే గుమ్మితంతాండ వారు సుగాలి నారాయణ గారు వెయ్యి రూపాయలు కన్సోలేషన్, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎస్ఎస్సి ట్రేడర్ షేక్ మైమున్నా గారు, మల్లాల డోన్ మండల నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఎస్ఎస్సి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి మూడవ స్థానానికి కూడా ఇరవై
పక్కరాండి మీరు.
మేము పట్టుకున్నా లేవు, మేము ఇస్తాం పో.
ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
టీ తాగిరా దేవు
పట్టుకో, తిరిగి పట్టుకో, తిప్పు దాన్ని ఇంకా తిప్పు.
చెల్లు అలవాటు
తల పెట్టుకో
అలవాటు నీ ఇష్టం.
దేవు కూడా.
ఇరవై ఒక్క పట్టె పూర్తి చేస్తే సుగాలి నారాయణ గారు వెయ్యి రూపాయలు ఖర్చు వేశారు.
నీ కుదలా మాట గాలికి ఎత్తుకుపోయి
వాస్తవం.
జరగా జరగాలి.
మొత్తం
లైవ్ లైవ్ లైవ్
సున్నా చుట్టూ ఇప్పుడు గజ్జలు
ఏ అది ఎట్టాను
భూకంపం భూకంపం.
వేరాపో పక్కరండి రిషికైనా పక్కవారే.
మీరు పక్కరండి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేశాయి. మూడవ స్థానానికి కూడా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏ జరుగు ఓ జరుగు.
ఇప్పుడు రావాల్సి నీట్గా.
ఎక్క సుడు కూడా వచ్చేది.
దాయి
చీరకాయలు పోయినాయి, చీరకాయ
లైవ్ లైవ్ తీస్తున్నావు
లేచింది అడిగిందా?
లైవ్.
ఆహాహాహా. అలా చెత్త బయలుదేరి రావాలి. వెంకటరెడ్డి గారు భీంపురం కమాండ్ జయమ్మ గారు వీరాంజనేయులు గారు మంగంపేట వారు బయలుదేరి రావాలి. అలా బంగారన్న సున్నం గారన్న అటు ఇటు బార్డర్ లైన్.
ఏయ్ ఏయ్ ఏయ్
ఏ సెల్లు పెట్టాడు.
ఆహా,
ఏ ఉణుకుణు బాగాలే.
అట అటనాలా
ఇద్దరిని
దానికి ఎండ కాలుతుంది ఏం కాదు.
దగ్గరకంతే మనకుగా.
జూమ్ చేయాలి ఇప్పుడు మళ్ళీ.
ఏం అవసరం లే,
ఇదేందో కొట్టుకున్నది పైన.
ఏంది కొట్టుకోలే
ఇదే దానికి కెమెరా కొట్టు. ఎవడు వాడు దొంగతాను.
నేను తమ్ముడు.
లైవ్ లైవ్ తీసుకురా లేరని.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేశాయి. మీ జత ఆరవ రౌండ్లో నాలుగవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లైవ్ ఇస్తాడా? దే పక్కవారి మీరు
వచ్చే రౌండ్కి
ఏ జరగారి కుదలనా మాట జరగారి.
దొంగ పెట్టవారే. జరా జరా
దా దా
జరతాయి నువ్వు పక్కవా అవ్వకుండా. జూమ్ కట్టుందిలే.
అలా ఒక్కరుండండి, మీరు అందరు ఉండాలి. వెనక్కి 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 జరగండి.
మీకు మడ్డ తెలుసా వస్తారు లోపలికి ఇప్పుడు అడుగుతుంది మేము చక్క పెట్టుతాయి వాళ్ళు తిడతారు.
నీ పూకు తెగిన సక్క చెప్తావా నువ్వంత బుడి బుక్కలు దాని ఆ లాస్ట్ జూనిస్తి
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశాయి.
పెట్టరా దానికి పోరా.
నాలుగవ స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నో
అటు వచ్చి సెంటర్లోకి ఎత్తుకుమా,
యావదు ఎద్దులు వచ్చి. నో ఓనా యావదులు ఊగుండు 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 వద్దులే.
అటు ఎత్తుకబా. ఏం కాదులే, ఏం కాదు బా, ఎత్తుకబారా నీ గుద్దలేనా మాట. అడిగిరా అడిగిరా, ఏమి నీ పూకొచ్చా ఎమ్మడి ఎత్తుకొచ్చుకున్నారా?
ఆడ ఎద్దులు వస్తాయి.
ఎత్తు
వద్దు వద్దు ఊగుండు ఊగుండు ఊగుండు. జరు జరుగుతుంది జరుగు.
రానిలే, అక్కడ అక్కడ పోతానే.
ఇక్కడ రా వచ్చేవి.
నీ పూకు జూన్ తగ్గి దా దా మెత్తర పడనే కర్రదాన్ని గుద్ద వాళ్ళు తెగినారే. నీ పూకు ఏదో దెంగుతూ
ఊగుండు ఊగుండు ఊగుండు.
నీ పూకులా నేను
నువ్వు చేయి రా నువ్వు కొడుతుందని లైవ్ జూమ్ ఇచ్చి మన కనపడదు. ఓ నా
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల
నువ్వు గుడి పట్టుకోగా
నీ పూకులో పట్టుకున్నాను, నువ్వు గొడుగు కొట్టుకో.
సారీ తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశాయి. ఐదవ స్థానానికి కూడా ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిది.
ఉండు రానితే దగ్గరకు వచ్చి ఎలా ఉండు. అట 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 తీయాలట.
S S V ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు మల్లాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఏ
కర్తపడి దెంగేవు
పెట్టదే
నీ పూకులో నీకు నీకు నీరా నీ పూకు దానికి ఏ నాయతగా అవసరంలే.
దీనికి పెట్టు, దీనికి దే. నువ్వు పక్కరా పక్కరా దే మా డౌన్ కొత్త మీరు.
మడ్డగుడు.
నో రెండు లైవ్ ఇస్తానా మంచి చేస్తారా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేశాయి. ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పది.
ఏ ఊకుండమా,
ఎస్ఎస్సి ట్రేడర్ షేక్ మైబుల్లా గారు మల్యాల డోన్ మండల నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వాడిని లైవ్ చూస్తున్నారు పైనుంచి. లోపల
పదమూడు.
అవును చూస్తాడు.
లైవ్ ఇటు పట్టుకురా సెంటర్ లాగే
వెళ్ళే రౌండ్ పది.
తిప్పురు నీ గుదలనా మట తిప్పు.
ఎస్ఎస్సి ట్రేడర్ షేక్ మైమున్నా.
జరితే జరుగు
పెట్టించిపోతాను ఆనందం తినొస్తాను తీస్తారా?
అది తంబో
అన్నం తినరావు, తినొచ్చినా లేదా?
మళ్ళీ పెట్టించి ఈ ముక్కలేక పడుతున్నది వెనక్కి రాదు.
వాడిని ముక్కలు తెంగ వాడిని. జూన్ వద్దు, జూన్ తీయకు, మా దగ్గరకు కనపడదు.
మరి నేను చెప్పాను.
మా బుడ్డలేనా తమ్మ
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత ఐదవ స్థానానికి
యాభై వస్తాను మేము లైవ్ పక్కన గోల్డెన్ అలా మాట్లాడుతున్నారు.
ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్లే రౌండ్ పదకొండు. ఎస్ఎస్సి ట్రేడర్ షేక్ మైమున్నా గారు మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మా పోయిన సార్ వాళ్ళు
దూరం పెట్టాలి, ఎద్దులు భయపడుతున్నాయి. అన్నయ్య చెప్తున్నాడు పెద్దలు.
నీ నోట్లో మట వేస్తా నేను నేను ఇప్పించుకుంటే నీ ఫూక్ దెంగి నేను పెద్ద మంచి అయిపోయినావు దీనిలోకి.
మా పక్కన పక్కలా నువ్వు లైవ్ గడ్డ నిలబెడతారు మీరు.
మీకెంతనా డబ్బులు ఎంత?
మాకే పది రూపాయలు బుడ్డలో పెడతారు. ఏందో ఊకే తెచ్చానట.
గొడిగిచ్చినందుకు
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేశాయి.
అరవై బొరుగులు అడిగిరా, బొరుగులు అడిచాడు నాయంద్ర చెప్పు, బొరుగులు అంటే అని చెప్పు.
ఐదవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఊకుని రద్దా పక్కవా
ఆరవ స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ లో వచ్చే రౌండ్ పన్నెండు.
నా మా నాన్న నాకు
పదమూడు బయలుదేరి రావాలి.
దే గొడుగురా
వెంకటరెడ్డి భీంపురం జయమ్మ గారు మంగంపేట వారు.
చెల్లెకి పెట్టండి రా నీడు మీరు
పద్నాలుగు ఎన్ఎన్ఆర్ మెమోరియల్ నాగూరు రాజశేఖర రెడ్డి గారు తాడిపత్రి తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండాలి.
అడవై బొరుగులు వేపిస్తురా బో నాయంద్ర.
పదహైదు శ్రీ వెంకటరమణ కంఠ స్వామి ఆశీస్సులతో వెంకట కోటిరెడ్డి బోల్స్ వజ్రాల తేజేశ్వరరెడ్డి గారు సంతమాగులూరు బాపట్ల జిల్లా వారి జత
దో వీళ్ళు పక్కన వాళ్ళని
పక్కరండి.
పక్కన రద్దే
పదహైదవ జతగా సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు ప్రదర్శించే జత పన్నెండు.
లైవ్ అనుకోలేడా మీకు?
బరుగులేబే.
వేసి వస్తున్నాడు మళ్ళా గాలి గాలిదేవుడు, వానదేవుడు కాదు.
ఏమైంది? నీ బాడుగుతుంది తగలాగు. కొట్టినారా?
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో. ఆరవ స్థానానికి పన్నెండవ రౌండ్లో నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి సమయం ఐదు నిమిషంలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగాలంటే పదహైదు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి నూట డెబ్బై మూడు వేయాలా.
వస్తున్నది వస్తున్నది దుందాకి ఉండలే ఉండలే ఊగుండే ఇంక ఉండలే.
అన్నా ఏమన్నా ఉంటే బయట చూసుకోవాలా,
లైవ్ ఎత్తుకో మళ్ళీ
మనుషులకు తాకుతుంది,
ఏయ్ ఏయ్ అందరినీ ఏయ్
వేరే వాళ్ళకి తాకుతుంది. ఏ ఏమన్నా ఉంటే బయట చూసుకో. అన్నా కమిటీలు ఎవరు లేరా?
అక్క ఇక్కడ బారు చూడు, ఎవరో బారు చూడు. వచ్చా వచ్చా మంచి వాళ్ళు వచ్చా మంచి మంచి.
నా బయట యువతలకి రాను ఫస్ట్ వాడు వేస్తే ఏ నాలుగు నిమిషాల సమయం. అలా అవుటర్స్ రావద్దు, ఏదంటే బయటే. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల మూడు సెకండ్లు. ఆరవ స్థానానికి కూడా పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగు. పదహైదు రౌండ్ పూర్తి చేయాలా, తిరిగి నూట డెబ్బై మూడు వేస్తే ఆరవ స్థానంలో కొనసాగుతారు. వెళ్ళే రౌండ్ పద్నాలుగు.
ఓ గోడ గోడకి
వర్షన ఇతరులకి రాదు జాలాడా.
కొమ్మ ముస్తాడు కాదు.
వేయాలి అనాలి కానీ మళ్ళీ పూకు పూకునాము కదా వాడు ఏదో ఊరుకున్నాను. నీళ్ళు ఎక్కుతారు, నీళ్ళు తెచ్చి నీళ్ళు ఎక్కున్నారా మనకి?
నీళ్ళు
రాతే వేసినారా?
ఏం చేసినావా? ఏం చేస్తుంది?
ఏంది రాతే వేసేసినావు? వాడు వచ్చా.
తీసుకుని వస్తున్నాడు వాడు.
సమయం మూడు నిమిషాలు.
లంకాల మోడల్ ఎక్కడ పోయి అంటున్నాడు. వీడియో చూడక వీడియో రాను ఎడం చేస్తే ఇట్లా ఇట్లా ఇక్కడికి వస్తాను.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పద్నాలుగు సెకండ్లు ఇటు చివరికి వచ్చి తిరిగి నూట డెబ్బై మూడు ఇస్తే ఆరవ స్థానంలో కొనసాగుతారు. వెళ్లే రౌండ్ పదహైదు, అటు చివరికి వెళ్ళి తిరిగి నూట డెబ్బై మూడు వేయాల ఆరవ స్థానంలో కొనసాగాలంటే. ఐదవ స్థానంలో కొనసాగాలంటే పదిహేడు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి అరగురం లాగా.
రా.
భూమికి భూమికి భూమికి
ఇగ్గినే ఇగ్గినే.
దగ్గర ఎదురు.
పదహైదవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో ఈ రౌండ్లో నూట డెబ్బై మూడు వేస్తే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. నూట డెబ్బై మూడు ఏడవ స్థానానికి అరవై ఐదు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క నిమిషం. నూట డెబ్బై మూడు ఆరవ స్థానంలో కొనసాగాలంటే అంటే ఇంకా రావాలి. అన్నా కర్ర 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 అన్నా కర్ర అన్నా కర్ర. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు.
తగరా
సమయం ఐదు సెకండ్లు.
సెల్లు పెట్టు అట్లా సెల్లుకి ఉండాల.
సమయం పూర్తయినది.
నా మీరు లైవ్ యాదలో వస్తుంది?
Varsha Ongole Bulls యూట్యూబ్లో
వర్ష.
ఒంగోలు బుల్స్ అంటే చిన్న సమయంలో తీసి అవతల పెట్టుకొని.
నేను చెప్తాను, తోలుకొని వస్తాను వాడిని.
డ్రాలో పన్నెండవ జతగా S S V ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్లార, డోను మండల నంద్యాల జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి పదహారు పట్టెలు పూర్తి చేశారండి. అనగా నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మేళ్లచెరువు శివ బోరెడ్డి.
హలో.